మా డాడీ మోస్ట్లీ తిట్టేది నన్ను ఈ విషయంలోనే. ఏమైందంటే, చేయొచ్చిన పని కూడా బద్ధకంతో చేయకుండా ఉంటావని బాగా అంటాడు. అది ఇప్పుడు <laughs> ప్రూవ్ అయింది అన్నట్టు. ఏమైందంటే, నాది మా డాడీకి వాళ్ళ ఫ్రెండ్ iPhone 4S ఇచ్చిండు అన్నట్టు. లాక్ పడ్డది. అంటే మా డాడీకి అంతకుముందు 4 ఉన్నాయి, iPhone 4 ఉన్నది లాక్ తీసిన అని చెప్పిన కదా. అయితే దాని మీద స్క్రీన్ కింద పడిపోయి కొంచెం పగిలిపోయింది అన్నట్టు. అయితే అది చూసి ఫోన్ మాట్లాడేటప్పుడు చూసి నా దగ్గర ఒకటి ఉంది, అది ఏంది పలిగిపోయింది కదా, అవును నా దగ్గర ఉంది ఒకటి ఉంది, అది కూడా అయిపోయింది, తీసుకుంటా అంటే ఇచ్చిండు అన్నట్టు. దాన్ని మా డాడీ ట్రై చేయి ట్రై చేయి అని చెప్పిండు. కానీ ట్రై చేస్తే అది ఏమవుతుందంటే కనెక్ట్ అవుతలేదు. అది ప్రాసెస్ చేసేటప్పుడు ఏం కావాలి, అది USB symbol చూపించాలి, మనకు మెథడ్ ఉంటుంది. సో దానిలాగా home button power button press చేసి పట్టుకుంటే అది సిస్టమ్ కనెక్ట్ చేయని చూపిస్తుంది అన్నట్టు. అప్పుడు USB cable connect చేసి ఫార్మట్ చేయాలి. నేను ట్రై చేసిన, చేస్తే ఏమవుతుంది, అదే ఆ సింబల్ వత్తలేదు. మిగతా ఫోన్లకి వచ్చింది, మా అంతకుముందు చేసిన మొబైల్కి వచ్చింది, ఈ మొబైల్కి వత్తలేదు. సరే ఇది అయితలేదు, బాగా ట్రై చేసిన, మార్నింగ్ ట్రై చేసిన, నా ఫ్రీ టైం వచ్చినప్పుడు అంత ట్రై చేసినా కూడా కాదు, వదిలేసిన. అది కాదు డాడీ వదిలే, ఏదో ట్రై చేయరా మెల్లగా చెయ్యి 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 ఇప్పుడు కూడా అన్నాడు. ఏమైతుంది, నాకు టైం లేదు ఇప్పుడు, మళ్ళీ బ్రేక్ ఉంది, బ్రేక్ అయిపోతుంది, ఏం కాదు ట్రై చేయి. ఏం చేసినా కనెక్ట్ చేసినా పెట్టినా క్లిక్ చేసి కనెక్ట్ చేసారు, కనెక్ట్ అయిపోయింది. తర్వాత చూసేసరికి అది ఇప్పుడు సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అవుతుంది, నాకు టైం లేదు, నా బ్రేక్ డ్యూటీ కదా, బ్రేక్ అయిపోయింది, నేను పోవాలి. సరే అది అయిపోయినాక కంప్లీట్ అయినాక ఎప్పుడు నాకు కాల్ చేయి, తర్వాత ఏం చేయనో చెప్తాను డాడీ చెప్పిండు అన్నట్టు. సో అట్లా ఉంటుంది మన పని. టైం అది ఒక్కొక్కసారి లక్ అనేది అట్లనే ఉంటుంది. చేయంగా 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 I mean ఈ ఫార్మట్ మోస్ట్లీ ఐఫోన్ అంత సెక్యూరిటీ ఏది ఉండదు, మామూలుగా కాదు. అది చూడు, అది ఆల్మోస్ట్ మా డాడీది 10 ఇయర్స్. ఇప్పుడు మా ఫ్రెండ్, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఆయన మొబైల్ అడుగుతా ఆల్మోస్ట్ 6, 7, 8 ఇయర్స్ అని చెప్పిండు. చాలా మంది మొబైల్ లాక్ అయిపోయినాయి అట్లనే, పాస్వర్డ్ రాంగ్ ఎంటర్ చేయడం వల్ల. అయితే ఆ మొబైల్ అయితే పాస్వర్డ్ రాంగ్ ఎంటర్ చేసుడు కాదు, బట్ వాళ్ళు పాస్వర్డ్ మర్చిపోయారు. లైక్ మనం పాస్వర్డ్ వీళ్ళే నార్మల్గా మనం ఏం చేస్తాం అంటే ఎంటర్ చేసి రాంగ్ ఎంటర్ చేస్తే లాక్ పడిపోతుంది. లాక్ ఏం పడలేదు, కానీ పాస్వర్డ్ ఎంటర్ చేస్తే అన్లాక్ అవుతుంది అన్నట్టు. సో ఇది ఆ ఛాన్స్ లేదు. ఆ మనిషికి ఫోన్ చేసి అడిగితే నాకు ఐడియా లేదు అని చెప్పాడు. సరే ప్రాబ్లం లేదు, నేను లాక్ చేసుకుంటుంది అని మేము లాంచ్ చేసినాం. అది ఎలా సక్సెస్ అయింది. అదే మన ప్రాబ్లం ఏంటంటే అది చాలాసార్లు ట్రై చేసినాం మరి ఆ రోజు కాలే, కానీ ఇలా భలే అదృష్టం కొద్ది భలే అయింది. గురువారం సాయిబాబా దయ అంతే.